ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం అద్భుతం. వివాహ దినోత్సవాలు ఎందుకు జరుపుకోవాలంటే నేను ఇంతకు ముందు నాకు కొత్తగా అనిపించింది, పెళ్లి రోజు చేసుకోవడం ఏముందో అందులో అందరికీ బాధగా ఉండేది అనిపించింది. కానీ పెళ్లి రోజు చేసుకున్న కొత్త అనుభవాలు ఈ సంవత్సరం మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, కొట్లాడకుండా మనిద్దరం మంచిగా ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. కొంతమంది అనుకుంటారు కానీ పెళ్లి రోజు చేసుకోవాలి. అంతేకాదు, పిల్లలకు పెళ్లి రోజు చేసుకుంటే ఉండే ఆనందాన్ని, పెళ్లి తర్వాత ఉండే ఆనందాన్ని తెలియజేయాలి. బాధలు మాత్రమే చెప్పాలి. తల్లి గురించి పిల్ల పిల్లవాడు చెప్తుంటారు, తండ్రి గురించి తల్లి పిల్లవాడు చెప్తుంటారు, మీ నాయన ఎట్లా మాట్లాడాడు అని, మీ అమ్మ చెప్తున్నారని. ఇవి సరదాగా మాట్లాడకుండా వాళ్ళకు కూడా ఒక ఏకమానం ఉందంటే రేపు వచ్చేటువంటి వాళ్ళ భవిష్యత్తులో వచ్చేటువంటి వాళ్ళ జంట ఏదైతే వాళ్ళ వాళ్ళు సరిగ్గా చూసుకోవడానికి అవకాశం ఉండదు. వాళ్ళు చెప్పినట్టుగా అధర్మమైనటువంటి మార్గంలో వెళ్ళొద్దు, వాళ్ళ ట్రాఫిక్ విరుద్ధంగా వెళ్తూ ఏదో తొందరగా వెళ్ళాలనే ఉద్దేశంతో అడ్డదారులు పిల్లవాడిని ఇచ్చుకోకపోతే యాక్సిడెంట్ అయితే దాంతో వచ్చే ఇబ్బందులు ఏంటి, పది మందికి మంచి జరగాల్సిన పనులు నేర్పాలి. కష్టపడ్డా సరే మన పిల్లవాడు కష్టపడ్డా సరే, దూరంగా తిరిగినా సరే, ఏం జరిగినా సరే కానీ పిల్లవాడికి ధర్మమే నేర్పాలి. ఈ వివాహ వార్షికోత్సవాలు అటువంటి నేర్పుతారని పిల్లలు అటువంటి తెలుసుకుంటారని. విషయం ఏంటంటే అందరూ కూడా వివాహ వార్షికోత్సవం ఏదో హోటల్లో వెళ్ళి అద్భుతమైన చెప్తే చేసుకోవాలి. దాని పాట కావాలి, మళ్ళీ ఇక్కడ ఏంటి విషయం అంటే హోటళ్ళలో వెళ్ళు, రిసార్ట్లలో వెళ్ళు, మంచిగా వంద మంది పిలుచుకొని శుభ్రంగా కాకలు ఏమో తెప్పించుకొని మంచిగా అందమైనటువంటి భోజనాలు చేస్తూ మద్యం తాగుతూ ఈ రకంగా సెలబ్రేట్ డీజే పెట్టి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళని చూస్తున్నాం ఈ కాలంలో. కానీ పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంటుంది. సరదాగా సరదాగా చేసుకునే కాలం శాంతులు అంటారు వాటిని. వాళ్ళు శాంతి ఆయుష్య హోమం చేసుకోవాలి పుట్టినరోజు నాడు. దేవతలు ఉగ్రంగా ఉండే దేవతలు శాంతపరచాలి, అన్నదానం చేయాలి, భోజనాలు పెట్టాలి. పెడితే ఆ దేవతలు శాంతిస్తారు. ఈ సంవత్సరం పాటు మీకు వచ్చేటువంటి సంవత్సర కాలం పాటు ఎటువంటి ఆపదలు రాకుండా మీకు ఆరోగ్యం ఆనందం కలిగేలాగా దీవిస్తారు దేవతలు. కాబట్టి దయచేసి పెళ్లి రోజుకు వారి వాళ్ళ కొత్తగా ప్రసారం చేశారంటే చేయలేకపోతే ఒకసారి చేస్తే ఖర్చు పెట్టి చేసుకోవాలంటే కష్టం కావచ్చు, కానీ పెద్ద కష్టమే కాదు. అలాంటి వాళ్ళకు మీలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్న మామూలు వ్యక్తులు కూడా సంవత్సరానికి.